పార్లమెంటు ఫలితాల అనంతరం ఈరోజు ప్రధాని నివాసంలో ఎన్డీయే పక్ష నేతల భేటీ ముగిసింది. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన ఎన్డీయే కూటమి నేతలు ఈ సమావేశంలో పాల్గొని వివిధ అంశాలపై చర్చించారు. సుమారు గంటన్నర పాటు సాగిన సమావేశంలో మిత్రపక్షాలకు చెందిన కీలక నాయకులు పాల్గొన్నారు. అలాగే ఎల్లుండి మరోసారి భేటీ కావాలని ఎన్డీయే కూటమి నేతలు నిర్ణయించారు. ఈ సమావేశానికి కూటమిలోని అన్ని పార్టీల ఎంపీలు హాజరు కానున్నారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ భేటీ తర్వాత ఈ మీటింగ్ జరగనుంది. ఇక ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాలని ఎన్డీయే నేతలు ఎల్లుండి రాష్ట్రపతిని కోరనున్నారు. ఈ నెల 8 లేదా 9వ తేదీన ప్రధాని ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది.